Hello friends, welcome back to our YouTube channel. చాలామందికి ఉన్న డౌట్స్ ఏంటిదంటే, IT సెక్టార్లో సాఫ్ట్వేర్ జాబ్లో జాయిన్ అవ్వాలంటే only B Tech graduates, computer science, information technology branches చేసిన వాళ్ళకి మాత్రమే సాఫ్ట్వేర్ జాబ్స్ వస్తాయని చాలామంది అనుకుంటారు. అయితే అది రాంగ్ అనమాట. మీ దగ్గర స్కిల్స్ ఉన్నట్టయితే కనుక ఎనీ డిగ్రీ, టెక్నికల్ డిగ్రీ కావచ్చు, non technical degree, B pharmacy చేసిన వాళ్ళు, డిగ్రీలో బీఏ, బీకామ్, బీఎస్సీ చేసిన, ఎనీ డిగ్రీ చేసిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో మీ దగ్గర ప్రాపర్ స్కిల్స్ ఉంటే కనుక ఎనీ IT కంపెనీలో సాఫ్ట్వేర్ జాబ్లో మీరు జాయిన్ అయితే అవ్వచ్చు. అయితే ఈ వీడియోలో వచ్చేసి ఓడియన్ స్కూల్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్న డేటా సైన్స్ కోర్స్కి సంబంధించిన పూర్తి వివరాలు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నారు. దీనికి ఎవరైతే బీటెక్ గ్రాడ్యుయేట్తో పాటు నాన్ టెక్నికల్ డిగ్రీ, ఎవరైతే డిగ్రీలో బీఏ, బీఎస్సీ చేసిన వాళ్ళు, బీ ఫార్మసీ చేసిన వాళ్ళు, ఎనీ బ్రాంచ్ అయినా ఉండొచ్చు. నార్మల్ డిగ్రీలో ఎనీ స్పెషలైజేషన్ చేసిన క్యాండిడేట్స్, అదేవిధంగా నాన్ టెక్నికల్ జాబ్ చేస్తూ IT సెక్టార్లో స్విచ్ అవ్వాలనుకుంటున్న వాళ్ళు, కెరీర్ గ్యాప్ వచ్చిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ వీడియోలో చెప్పబోయే ఇన్ఫర్మేషన్ చాలా యూజ్ అవుతుంది. సో గైస్, ఈ యొక్క డేటా సైన్స్ అనే కోర్స్కి ఇండియాలో ఫ్రెషర్కి మినిమం సిక్స్ ల్యాక్స్ నుండి టెన్ ల్యాక్స్ పర్ యానం వరకు శాలరీ కూడా మీరు పొందవచ్చు యాజ్ ఏ ఫ్రెషర్గా. అయితే ఈ యొక్క ఓడియన్ స్కూల్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్న డేటా సైన్స్కి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో గైస్, ఓడియన్ స్కూల్ వాళ్ళు మనకి డేటా సైన్స్ కోర్స్ అనేది కూడా ప్రొవైడ్ అయితే చేస్తున్నారనమాట. సో దీంట్లో ఎనీ టైప్ ఆఫ్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు, మీ యొక్క గ్రాడ్యుయేషన్లో ఏ బ్రాంచ్ అయినా సరే మీరు ఈ యొక్క సాఫ్ట్వేర్ ఫీల్డ్లో అయితే మీరు జాయిన్ అవ్వచ్చు. ఈ ఓడియన్ స్కూల్ వాళ్ళు మనకి డేటా సైన్స్ కోర్స్ అనేది కూడా నేర్పిస్తున్నారనమాట. మీ దగ్గర నాలెడ్జ్ ఉన్నా లేకపోయినా సరే స్క్రాచ్ నుండి మీకు నేర్పించి మీకు జాబ్ అసిస్టెన్స్ అనేది కూడా మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ డేటా సైన్స్ కోర్స్కి మనకి యావరేజ్గా ఇండియాలో సిక్స్ ఎల్పిఏ నుండి టెన్ ల్యాక్స్ పర్ యానం వరకు అయితే మనకి శాలరీ కూడా ప్రొవైడ్ అయితే చేస్తున్నారనమాట. దీంట్లో ఎవరైతే నార్మల్గా non I T, already non I T ఫీల్డ్లో జాబ్ చేస్తున్న వాళ్ళు కూడా దీంట్లో కోర్సెస్ కూడా నేర్చుకొని IT side minimum package తోటి ప్లేస్ అవ్వడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా నేను ఈ యొక్క వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వన్స్ ఈ యొక్క ఓడియన్ స్కూల్లో మీరు డేటా సైన్స్ కోర్స్ నేర్చుకున్న తర్వాత ఇక్కడ దాదాపుగా five hundred plus hiring organizations అయితే ఉన్నాయన్నమాట. ఇండియాలో ఉన్న టాప్ ఎంఎన్సి కంపెనీస్లో మీరు డేటా సైన్స్ రిలేటెడ్ రోల్స్కి అయితే ఇక్కడ మీరు జాబ్స్ అనేది కూడా పొందవచ్చు. అప్ టు టెన్ ఎల్పిఏ వరకు అయితే మనకి శాలరీ కూడా రావడం అయితే జరుగుతుంది. సో మీ యొక్క కెరీర్ని అయితే మంచిగా అయితే చూసుకోవచ్చు. ఇక్కడ చూడవచ్చు, కొన్ని కంపెనీస్లో మనకి పైథాన్, ఎస్క్యూఎల్, అప్లైడ్ స్టాటిస్టిక్స్, తర్వాత మనకి M L algorithms, M L algorithms, Python, PyCharm, TensorFlow ఇలాంటి స్కిల్స్ ఉన్న వాళ్ళకి ఈ కంపెనీలో మనకి జాబ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడవచ్చు, అప్ టు ఫిఫ్టీన్ ఎల్పిఏ వరకు మనకి శాలరీ కూడా ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. ఇదే ఓడియన్ స్కూల్ పోర్టల్ నుండి కూడా మీరు జాబ్స్ని కూడా అప్లికేషన్ అనేది కూడా చేసుకోవచ్చు. సో మనకి కోర్స్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఎర్లీ బర్డ్ ఆఫర్ కింద మీ యొక్క కోర్స్ ఫీజులో అయితే దాదాపుగా ట్వెల్వ్ థౌజండ్ రూపీస్ వరకు మనకి ఆఫ్ అయితే ఉంటుందన్నమాట. మీరు సేవ్ చేసుకోవచ్చు. సో ఓడియన్ స్కూల్ వాళ్ళు మనకి డేటా సైన్స్ కోర్స్ అనేది కూడా ప్రొవైడ్ అయితే చేస్తున్నారనమాట. సో మనకి దీంట్లో ఈ యొక్క డేటా సైన్స్కి కావాల్సిన మరిన్ని దాంతో దానికి సంబంధించిన అన్ని టైప్స్ ఆఫ్ స్కిల్స్ అనేది కూడా వీళ్ళు మనకి నేర్పియడం అయితే జరుగుతుందనమాట. సో ఇక్కడ చూడవచ్చు, don't worry about the non I T background ఉన్న వాళ్ళు కూడా డేటా సైన్స్ కోర్స్లో మీరు జాయిన్ అయ్యి ఈ యొక్క డేటా సైన్స్ సాఫ్ట్వేర్ ఫీల్డ్లో అయితే మీరు ఎంటర్ అయితే అవ్వచ్చు అనమాట. దానికి కావాల్సిన ప్రతి ఒక్క స్కిల్స్ అనేది కూడా వీళ్ళు నేర్పియడం అయితే జరుగుతుంది. ప్రోగ్రామ్ హైలైట్ విషయానికి వస్తే ఇక్కడ మనకి లైవ్ ఆన్లైన్ క్లాసెస్ అయితే కూడా ఉంటుంది. మీరు ఈ యొక్క కోర్స్ని పూర్తిగా ఆన్లైన్ ద్వారానే మీరు నేర్చుకోవచ్చు అన్నమాట. లైవ్ డౌట్ క్లియరింగ్ సెషన్స్ అయితే ఉంటాయి. వన్స్ ఈ యొక్క కోర్స్ మనకి ఏదైతే టాపిక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారో దాంట్లో ఏదైనా డౌట్స్ ఉంటే కనుక లైవ్లోనే మనకి డౌట్స్ అనేది కూడా మనకి ఇప్పుడు క్లారిఫై చేయడం అయితే జరుగుతుంది. దాంతోపాటు టెన్ ప్లస్ ప్రాజెక్ట్స్ మీద మీకు హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ వచ్చే విధంగా, రియల్ వరల్డ్ ప్రాజెక్ట్ మీద ఎక్స్పీరియన్స్ వచ్చే విధంగా మీకు ట్రైనింగ్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. టూ థర్టీ ప్లస్ అసెస్ అసైన్మెంట్స్ అయితే మనకి ఇక్కడ ఉంటుందన్నమాట. Work and real world cases studies meet ఉంటుంది. వన్స్ కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఈ యొక్క ఓడియన్ స్కూల్ సంబంధించిన డేటా సైన్స్ ఎక్స్పర్ట్స్ తోటి మాక్ ఇంటర్వ్యూస్ అనేది కూడా కండక్ట్ అయితే చేస్తారనమాట. ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతోటి మీ యొక్క మాక్ ఇంటర్వ్యూస్ కూడా వీళ్ళు ప్రిపేర్ చేయడం జరుగుతుంది. వన్స్ ఈ యొక్క కోర్స్ కంప్లీట్ చేసుకున్న తర్వాత five hundred plus hiring organization తోటి మీకు జాబ్ ఆపర్చునిటీస్ కూడా మనకి అవైలబుల్గా అయితే ఉంటుంది. Job drives every month job drives అనేది కూడా కండక్ట్ అయితే చేస్తారు. దాంట్లో మీరు సెలెక్ట్ అయితే కంపెనీ బేస్ చేసుకొని మనకి మంచి ప్యాకేజ్ అనేది కూడా రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడవచ్చు, five hundred plus hiring organization. So ఇక్కడ ఆల్ టైప్స్ ఆఫ్ కంపెనీస్ అనేది కూడా ఉంటుంది. ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీ కావచ్చు, సర్వీస్ బేస్డ్ కంపెనీ కావచ్చు, స్టార్టప్ కంపెనీస్, ఇలా అన్ని రకాల ఆర్గనైజేషన్ తోటి వీళ్ళు టైఅప్ అయ్యి ఈ యొక్క కోర్స్ అనేది కూడా మనకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో గైస్, మనకి ఈ యొక్క డేటా సైన్స్ కోర్స్ సిలబస్ వచ్చేసి కోర్ మాడ్యూల్స్ అయితే అన్ని రకాల స్కిల్స్ అనేది కూడా మనకి నేర్పేయడం జరుగుతుంది. స్టాటిస్టిక్స్, తర్వాత డేటా అనాలిసిస్ అని, Power B I, S Q L, Python, machine learning, generative A I, తర్వాత క్యాప్స్టాన్ ప్రాజెక్ట్స్ మీద మీకు హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ వచ్చే విధంగా ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. తర్వాత బోనస్ మాడ్యూల్స్ కూడా ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటుంది. లైక్ అడ్వాన్స్ ఎక్సెల్ అని, ట్యాబ్లో అని, తర్వాత మనకి అజూర్, ఇలాంటి core related communication skills related, soft skills related అన్ని స్కిల్స్ అనేది కూడా వీళ్ళు మనకి ట్రైనింగ్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందనమాట. సో ఇది వచ్చేసి కోర్స్ వ్యూ అనమాట. సో మనం ఎలా అప్లై చేసుకోవాలంటే ఇక్కడ మనకి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ first name, last name enter చేయండి. తర్వాత మీ యొక్క ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయండి, ఫోన్ నెంబర్, మీ యొక్క గ్రాడ్యుయేషన్ ఇయర్ అనమాట. ఇక్కడ చూడవచ్చు, ఏ గ్రాడ్యుయేషన్ మనకి బిఫోర్ టూ థౌజండ్ ఎయిటీన్ నుండి twenty five batch pass out అయిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ యొక్క కెరీర్ గ్యాప్ క్యాండిడేట్కి ఒక మంచి ఆపర్చునిటీ అనమాట. సో మీరు IT సెక్టార్లో ప్లేస్ అవ్వాలి, ఎనీ గ్రాడ్యుయేషన్ తోటి అటెండ్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ. అది సెలెక్ట్ చేసుకొని కింద మనకి రిక్వెస్ట్ ఏ కాల్ బ్యాక్ అనే ఆప్షన్ మీరు ట్యాప్ చేస్తే సరిపోతుంది. దాని తర్వాత ఇక్కడ మరిన్ని పూర్తి వివరాలు ఆ పర్టికులర్ వెబ్సైట్ అనేది కూడా మీకు నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అక్కడ నుండి మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని దాని తర్వాత ఆ కోర్స్కి సంబంధించిన పూర్తి వివరాలు ఆ పర్టికులర్ వెబ్సైట్లో కూడా మీరు చూడవచ్చు. మరిన్ని పూర్తి వివరాలు వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో చెక్ చేయండి గైస్. Thanks for watching.